హాయ్ అండి, welcome to Chunduru sisters. అందరు బాగున్నారా అండి? మేము కూడా చాలా చాలా ఫైన్ అండి. శారీస్ అన్నీ నచ్చేస్తున్నాయి, డ్రెస్సెస్ చాలా మంది అడుగుతున్నారు. సో ఈరోజు టైం తీసుకుని డ్రెస్సెస్ చేస్తున్నాము. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అన్ని georgettes, falling, excellent rayon cloth ఇలా ఉంటుంది. సూపర్బ్ ఉంటాయి. ఎల్ ఎక్సెల్ సైజెస్ ఉన్నాయి, అన్నీ సూపర్బ్ ఉంటాయి. మళ్ళీ 50% ఆఫర్లో ఉన్నాయి, అన్ని ధమాకా సేల్లో సూపర్. చాలా అందమైన డ్రెస్సెస్. ఫస్ట్ ఒక మంచి డ్రెస్తో స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి మీకు రేయాన్ ఉంటుంది, బ్యూటిఫుల్ క్లాత్ ఉంటుంది, కలంకారీ టాప్ ఉంటుంది, కాలర్ నెక్ ఉంటుంది. ఇదంతా కూడా మీకు ఫ్రంట్ పార్ట్ అంతా ఇలా స్మోకింగ్ లాగా వచ్చి జస్ట్ చిన్న లైట్ చిన్న సీక్వెన్స్ లాగా ఉంటుంది. 3/4 హ్యాండ్స్ ఉంటుంది. సూపర్ బటన్ వచ్చేసి ఇట్లాగా మనకి బెల్ హ్యాండ్ లాగా వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. కలంకారీ టాప్ ఉంటుంది, చాలా ఎక్సలెంట్ క్లాత్ ఉంటుంది. దీనికి బాటమ్ వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్లో మెరూన్లో స్ట్రైట్ ప్యాంట్ వచ్చింది. అండ్ దీనికి బ్యూటిఫుల్ చున్నీ వచ్చింది. దీనికి కాటన్ చున్నీ వచ్చింది. మంచి రేయాన్ క్లాత్లో టాప్ బాటమ్ ఉంది. మెరూన్ కాంబినేషన్ సింప్లీ సూపర్బ్ ఉందండి, చాలా చాలా బాగుంది. ఇంకా ప్రైస్ అయితే మీకు 2500 మీద 50% ఆఫర్, జస్ట్ 1250, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగుంది. మళ్ళీ 2 తీసుకుంటే మీకు 100 ఫ్రీ ఉంటుంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ ఉంది. మెరూన్ కలర్లో చాలా బాగుంటుంది. ఫ్రంట్ వచ్చేసి మీకు వర్క్ కూడా నీట్గా సీక్వెన్స్ వర్క్ లేకుండా మంచి బీడ్ వర్క్, మోతీ వర్క్ ఉంటుంది, కర్దానా వర్క్ సూపర్బ్ ఉంది. 3/4 హ్యాండ్స్ విత్ చిన్న లేస్, చాలా అందంగా ఉంది. ఈ రెడ్ కూడా సూపర్ అండి, మంచి మెరూన్ అనొచ్చు, కెంపు maroon with beautiful bottom and shibori chunni, జార్జెట్లో shibori chunni, just 1250. అన్నీ కూడా ఇవన్నీ 1250. ఇంకొకటి పీచ్ కలర్, మీకు ఆఫీస్ పర్పస్కి, బయటకు వెళ్ళటానికి, మాల్స్కి అట్లా సూపర్గా ఉంటుందండి. కిట్టీస్కి, స్టైలిష్గా జర్నీస్కి, బయటకు వెళ్ళే వాళ్ళకి సూపర్బ్ అండి. గ్రాండ్ లుక్ ఉంటుంది, నీట్ లుక్ ఉంటుంది, మళ్ళీ సోబర్గా స్టైలిష్గా ఉంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, పీచ్ షిబోరిలో గ్రే కాంబినేషన్. ఇదంతా కూడా చిన్న చిన్న మిర్రర్ వర్క్, సూపర్బ్ ఉంది. Mirror work excellent. 3/4 hands ఉంది. బాటమ్ వచ్చేసి మంచిగా మనకి లైన్స్లో బాటమ్ చాలా అందంగా ఉంది. చున్నీ చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ చున్నీ. లైన్స్లో మళ్ళీ మీకు బార్డర్లో ఇలా డిజైన్ తోటి బ్యూటిఫుల్ చున్నీ అండి. ఎక్సలెంట్ ఉంది ఇదైతే, చాలా చాలా బాగుంది. సన్నగా అయిపోతే చక్కగా నేను కూడా వేసుకోవచ్చు మీలాగా. ఇంకొక ఎక్సలెంట్ కలర్, మంచి చీకు కలర్ అండి, సూపర్బ్ కలర్. అన్ని లేటెస్ట్ ఉన్నాయి, స్టైల్గా ఉన్నాయి. మొత్తం రేయాన్ ఉంటుంది. ఎక్సలెంట్ వర్క్ ఉంది, మిర్రర్ వర్క్. హ్యాండ్స్ కూడా అన్ని 3/4 హ్యాండ్స్, స్టైలిష్ హ్యాండ్స్ ఉంది. చాలా చాలా బాగుందండి. ఇది కూడా నీట్గా ఉన్నాయి క్లాత్. కానీ ఇది దీనికి బాటమ్ కూడా చూడండి ఎంత మంచి డిజైనర్ లేస్ వచ్చింది, సూపర్బ్ ఉంది. బాటమ్ కూడా ఎక్సలెంట్ బాటమ్, చిన్న పటోలా డిజైన్ టైప్లో బాటమ్ ఉంది విత్ రేయాన్ క్లాత్. అన్ని రేయాన్ అండ్ జార్జెట్స్ అండి. షేడెడ్లో మీకు 2 కలర్ కాంబినేషన్స్ తోటి చున్నీ ఉంటుంది. అన్నీ కూడా మీకు చున్నీతోటి మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ సూపర్ ఉందండి ఈ కలర్ అయితే. ఇది మంచి ఆనియన్ పింక్ కలర్, ఎక్సలెంట్ ఉంది. ఫ్లోరల్ డిజైన్ సూపర్బ్ అంటే సూపర్బ్ ఉంది. ఇది కాలర్కి వచ్చి వర్క్ వచ్చింది, ఎక్సలెంట్ ఉందండి. 3/4 హ్యాండ్స్, మళ్ళీ కలర్ కాంబినేషన్ తోటి మీకు ఇక్కడ ఫినిషింగ్ కూడా అంతా కూడా నీట్గా ఇచ్చారు. మీకు ఇక్కడ బాటమ్ కూడా ఇట్లానే చాలా అందంగా బాటమ్ ఉంటుంది. చున్నీ అయితే సూపర్బ్ చున్నీ. ఇవన్నీ కూడా మీకు జస్ట్ 1250. చందేరి చున్నీ ఇంకా అందంగా ఉంది. చున్నీస్ కూడా 2.5 మీటర్స్ ఉంటాయి. చాలా చాలా బాగుంది. అన్నీ కూడా మీకు నీట్ అండ్ స్టైలిష్ సూపర్గా ఉన్నాయి. ఒక బ్యూటిఫుల్ అండి. ఇది ఫ్రాక్ లాగా వేసేసుకోవచ్చు. ఇది ఫ్రాక్ మోడల్. జస్ట్ మీరు కావాలి అంటే బాటమ్ వేసుకోవచ్చు, లేదా ఫ్రాక్ లాగా కూడా వేసుకోవచ్చు. చాలా అందంగా ఉంది. Light peach and pink combination, light yellow and peach pink అన్నీ సూపర్గా ఉంది. 3/4 హ్యాండ్స్. బాటమ్ వచ్చేసరికి ఎంత మంచి bottom and excellent georgette chunni, just 1250. Beautiful pink. ఇదంతా కూడా వర్క్ ఉంటుంది, సైడ్ కట్ ఉంటుంది, చక్కగా ఇలాగ థ్రెడ్స్ ఉంటుంది సైడ్స్ అంతా కూడా. 3/4 హ్యాండ్స్, బ్లాక్ సీక్వెన్స్ వర్క్లో బ్యూటిఫుల్ బాటమ్ అండి. ఇది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. దీని చున్నీ లేదమ్మా, ఇది వితౌట్ చున్నీ, ఎల్ సైజ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎల్ ఎక్సెల్ సైజెస్ కనుక్కొని తీసుకోండి. నేను మిక్స్ అండ్ మ్యాచ్గా చెప్తున్నాను. ఇది ఎల్ సైజ్ ఉంటుంది. మీరు ఎల్ సైజా ఎక్సెల్ సైజా అని అడిగితే మెసేజ్ చేస్తే కవిత చెప్తుంది, దాన్ని బట్టి చేసుకోండి. జస్ట్ 1250. ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్, మంచి పీచ్ అండి. ఇది peach and red combination super ఉంది. సైడ్ కట్, ఈ సైడ్ ఇలా వర్క్ వచ్చేసి ఇదంతా కూడా ఇక్కడ అంతా కూడా వర్క్, మీకు సైడ్ వర్క్ అనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా వర్క్ బ్యూటిఫుల్ ఉందండి. ఒకదాన్ని మించి ఒక డ్రెస్ ఉంది చూడండి, ఎంత బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. బ్యూటిఫుల్ బాటమ్ ఉంటుంది, excellent bottom and chunni, shibori chunni, just 1250. ఇంకొక ఎక్సలెంట్ కలర్, ఇది పింక్ కలర్, ఆనియన్ పింక్ అనొచ్చు. ఫ్లోరల్ డిజైన్ సూపర్ ఉంది. బ్యూటిఫుల్ 3/4 హ్యాండ్స్. ఇదంతా కూడా డిఫరెంట్ వర్క్ ఉంది. నెక్ దగ్గర వి షేప్ వచ్చేసి వర్క్ వచ్చింది. దీనికి బాటమ్ కూడా ఇలా లైన్స్లో సూపర్ బాటమ్. ఇక చున్నీ చూడండి ఎంత అందంగా ఉందో. ఇలాగే లైన్స్ వచ్చేసి మీకు ఫ్లోరల్ వచ్చి చున్నీ, 2.5 మీటర్స్ చున్నీ. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్కి ఇదంతా కూడా వర్క్ అండి. ఇవన్నీ కూడా చిన్న మిర్రర్స్, సూపర్గా ఉంటుంది. అండ్ మీకు ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, చాలా చాలా బాగుంటుంది. పిస్తా గ్రీన్ మంచి కలరు, 3/4 హ్యాండ్స్ కంటే కూడా ఎక్కువ ఉంది, ఇక్కడ వరకు కూడా వస్తుంది. చాలా అందంగా ఉంటుంది. మంచి బాటమ్ ఉంది, స్టైలిష్గా ఉందండి. ఇది చాలా కాస్ట్ ఉంటుంది, కానీ ఈరోజు ఓన్లీ 1250. ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్, కాలర్ ఉంది, pure rayon blue colour, excellent work. ఇదంతా కూడా కాసులతోటి ఉందండి వర్క్, చాలా చాలా బాగుంది. హ్యాండ్స్ ఇలాగా lines, bottom and beautiful Chanderi chunni, just 1250. అన్నీ కూడా సూపర్ ఉన్నాయి కదా కలర్ కాంబినేషన్స్ కానీ ఆ డ్రెస్సెస్. ఇది చూడండి ఇంకొక కలరు పిస్తా గ్రీన్లోనే గోల్డ్ పెయింట్ టైప్లో పింక్ ఫ్లవర్ వచ్చి ఫ్రంట్ బటన్స్, అంటే బటన్ ఓపెన్ ఏం కాదు, మోడల్ బటన్స్ అంతే. చాలా ఇవి ఆఫీస్ పర్పస్కి బయట జర్నీస్కి అయితే సూపర్గా ఉంటాయండి. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి 1000 రూపీస్ అండి. చున్నీ లేదు, జస్ట్ 1000 రూపీస్. ఇది బ్లూ కలర్లో మంచిగా చాలా బాగుంది. వర్క్ వచ్చేసి మోతీ వర్క్ ఎక్సలెంట్ ఉంది చూడండి. 3/4 హ్యాండ్స్, మన రాజస్థానీ మనకు పటోలా శారీస్ అలా ఉంటుంది కదా, అలా మోడల్ ఉంటుంది. ఎక్సలెంట్ 3/4 హ్యాండ్స్. దీనికి వచ్చేసి కింద లెహెంగా ఉంటుంది. చాలా బాగుంది. ఇక్కడ ఫిల్స్ వస్తుంది, స్టిచ్చింగ్ వచ్చి ఇదంతా కూడా మళ్ళీ వర్క్ వస్తుంది. మళ్ళీ బాటంలో మీకు ఇలా టాప్ కలర్లో ఇలాగా లైనింగ్ ఇది వస్తుంది, కింద పైపింగ్ లైనింగ్ ఉంటుంది. సూపర్గా ఉంటుంది ఇది. జస్ట్ 1250. ఎంత రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి కదా, ఫాస్ట్గా చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మంచి వెరైటీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. కానీ మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా పర్చేజ్ చేయండి. బాయ్ అండి.